రేవంత్, నువ్వు మొగోనివైతే, నువ్వు మొగోనివైతే. ఇప్పుడు కూడా అడుగుతున్నా రేవంత్ రెడ్డి, మొగాడివైతే, నువ్వు మగాడివైతే నీ జూబ్లీ హిల్స్ ప్యాలెస్ నేను వస్తా.
ఏం చేద్దామనయ్యా, ఎవడనుకున్నా వచ్చినాడు. ఎలా ఉంటాడో తెలుసా? ఎట్టా వస్తాడో తెలుసా? చిన్న వయసులోనే మనోళ్ళందరినీ మసి చేసినోడు. అసలు మీ నాయన ఎలా అంటాడు? ఆయన్ని ఆడు ఎలా నిలేసేవాడో తెలుసా? అక్కడ తగిలిన దెబ్బకి 4 దేశాలు తిప్పితే 5 ఏళ్లు పట్టింది పక్క మీద నుంచి లేవడానికి. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు మీ నాయన బతుకుతున్నది బతుకే కాదు, క్లారిటీగా చంపేయకుండా ఆ పెద్దావిడ బాధ ఆపేసి.